వాల్మీకి రామాయణమునందు కిష్కింధకాండలో 59వ సర్గ సంపాతి తన పుత్రుడైన సుపార్శ్వుడు చెప్పగా వినిన సీతారావణుల అతడు చూసిన సంఘటనను చెప్పుట. అమృతము వలె మధురముగా ఉన్న సంపాతి పలికిన ఆ మాటలు విని ఆ వానర శ్రేష్ఠులందరూ చాలా సంతోషించారు. ఆ వానరులందరితో కూడిన వానర శ్రేష్ఠుడైన జాంబవంతుడు నేలపై నుండి వెంటనే లేచి సంపాతితో ఇట్లు పలికాడు. సీత ఎక్కడ ఉన్నది? ఆమెను ఎవరు చూశారు? ఆమెను హరించిన వాడెవరు? నీవు దీని అంతను చెప్పుము, వానరులకు సహాయము చేయుము. వజ్రము వంటి వేగముతో పడు రామ బాణములను శక్తిని, లక్ష్మణుడు ప్రయోగించిన బాణముల శక్తిని గూర్చి ఆలోచించని అతడు ఎవడు? ప్రాయోపవేశమును విడిచి సీతావృత్తాంతమును వినవలనని ఉత్కంఠతతో ఉన్న ఆ వానరులందరినూ ఓదారుస్తూ సంపాతి సంతోషిస్తూ ఇట్లు పలికాడు. సీతా అపహరణమును గూర్చి నేను ఎట్లు విన్నానో, నాకు ఎవరు చెప్పారో, విశాలములైన నేత్రములు గల ఆ సీత ఎక్కడ ఉన్నదో చెప్తాను వినండి. చాలా కాలం క్రితము అనేక యోజనముల వైశాల్యము గల ప్రవేశింపశక్యము గాని ఈ పర్వతం మీద పడిపోయిన నేను వృద్ధుడనైతిని. నా బల పరాక్రమములు క్షీణించాయి. ఇట్టి స్థితిలో నున్న నన్ను పక్షులలో శ్రేష్ఠుడైన సుపార్శ్వుడను పేరుగల నా పుత్రుడు చాలా కాలానుసారముగా ఆహారము తెచ్చి ఇస్తూ పోషించాడు. గంధర్వులకు కామము అధికము, సర్పములకు కోపము అధికము, లేళ్లకు భయము అధికము, అట్లే మాకు ఆకలి అధికము. ఒక రోజున నేను ఆహారమును కోరుతూ ఆకలితో బాధపడుతూ ఉండగా నా కుమారుడు మాంసమేమీ లేకుండగా సూర్యాస్తమయ సమయం నందు వచ్చాడు. నాకు ఆనందమును వృద్ధి పొందిస్తూ ఉన్నటువంటి నా కుమారుని నేను ఆహారము లభించకపోవటచే నిందించి పీడించాను. అప్పుడు అతడు నన్ను బతిమలాడుకుంటూ జరిగినది జరిగినట్లు నాకు ఇట్లు చెప్పాడు. తండ్రి, నేను ప్రతిదినమునందు వలె మాంసం కొరకై ఆకాశమునకు ఎగిరి మహేంద్ర పర్వత ద్వారమును ఆవరించి స్థిరముగా నిలబడ్డాను. అక్కడ నేను ఒక్కడనే తలకిందకి వంచి సముద్రంలో సంచరించు వేల కొలది జంతువుల మార్గమును అడ్డుకొనటానికై నిలుచున్నాను. ఇక్కడ కదల్చిన కాటుక రాశి వలె ఉన్న ఒకడు సూర్యోదయముతో సమానమైన కాంతి గల ఒక స్త్రీని తీసుకొని పోతూ నాకు కనబడ్డాడు. నేను వారిద్దరిని చూసి ఆహారముగా గ్రహింపవలనని నిశ్చయించుకుని ఉండగా అతడు వినయపూర్వకముగా బ్రతిమాలుతూ మార్గమును ఇమ్మని నన్ను ప్రార్థించాడు. బతిమాలుకొనుచున్న వారిని చంపువాడెవడు? ఈ భూమి యందు నీచులతో కూడా ఉండడు. ఇక నా వంటి వాని మాట చెప్పవలెనా? అతడు తేజస్సు చేత ఆకాశమును చిన్నదిగా చేయుచున్నాడా అన్నట్లు వేగముగా వెళ్ళిపోయాడు. అప్పుడు అక్కడ నున్న ఆకాశములో సంచరిస్తున్న భూతములు నా దగ్గరకు వచ్చి నన్ను ప్రశ్నించాయి.
దైవవశము చేత సీత జీవించి ఉన్నది. రక్షింపదగిన వ్యక్తితో కూడా ఇతడు ఎట్లో తప్పించుకుని వెళ్ళాడు. నిస్సంశయముగా నీకు క్షేమమగును అని ఆ మహర్షులు నాతో పలికారు. అధికముగా ప్రకాశిస్తున్న ఆ సిద్ధులు కూడా నాతో అట్లే పలికారు. దశరథ కుమారుడైన రాముని భార్య, జనకుని కూతురు, జారిపోయిన ఆభరణములు పట్టు వస్త్రములు గలదై దుఃఖము చేత బాధపడుతూ విడిపోయిన కేశపాశములతో రామలక్ష్మణుల పేర్లను ఉచ్చరిస్తూ ఏడుస్తున్న ఆ స్త్రీని హరించుచున్నవాడు రాక్షసరాజైన రావణుడు అని కూడా వారు నాకు చెప్పారు. తండ్రి, ఆలస్యమునకు ఇదే కారణము అని వాక్యవేత్తలతో శ్రేష్ఠుడైన సుపార్శ్వుడు ఆ విషయమును నంతను నాకు తెలిపాడు. ఆ విషయమును విన్న తరువాత కూడా నాకు పరాక్రమం చూపవలనను ఆలోచన కలగలేదు. రెక్కలు లేని పక్షి ఏమీ చేయగలదు? నేను నా బుద్ధి బలము చేతను మాటల చేతను చేయదగిన ఉపకారం చేసేదను. అది మీ పౌరుషములపై ఆధారపడి ఉన్నది. దానిని చెప్తాను వినండి. మీ అందరూ నేను నా మాటల చేతను నా బుద్ధి చేతను ప్రియము చేసేదను. రాముని కార్యము నా కార్యమే, సందేహము లేదు. గొప్ప బుద్ధి గలవారు, బలవంతులు, ఉత్తమమైన మనసు గలవారు, దేవతల చేత కూడా ఎదిరింప శక్యము కానివారు అయిన మిమ్మల్ని సుగ్రీవుడు పంపాడు. వాడి అయి గ్రద్ద రెక్కలు గట్టిన రామ లక్ష్మణుల బాణములు మూడు లోకములను రక్షించుటకు నిగ్రహించుటకు సమర్థమైనవి. రావణుడు తేజోబలములు గలవాడే కావచ్చును, అయినను సమర్థులైన మీరు చేయజాలని పని లేదు. అందుచే ఇంకా ఆలస్యం చేయవద్దు. మీ బుద్ధితో కార్యమును నిశ్చయింపుము. మీ వంటి బుద్ధిమంతులు పనులలో ఆలస్యము చేయరు గదా. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణం నందలి కిష్కింధకాండలో 59వ సర్గ సమాప్తము.